ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం ఆదినిమేపల్ల పంచాయతీ శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం. శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఈరోజు భక్తులు ఇక్కడికి పంచనది స్నానం ఆచరించడానికి రావడం జరిగింది. చూశారు కదండి, పుష్పగిరి దేవస్థానం, చెన్నకేశవ స్వామి దేవస్థానం ఎంతో పెద్దది, ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవస్థానం, పురాతనమైనటువంటి దేవస్థానం. పెద్ద పెద్ద స్వామీజీలు వచ్చారు, స్వామీజీలు వచ్చారు, విగ్రహాలు బొట్టన వేలుతో చూపించారు. ఇదిగో ఇంత విగ్రహం ఉంది, ఎంత చరిత్ర ఉందని చెప్పేటువంటి ఆ మహాపండితుడు ఇక్కడ ఇంత నీట్గా లేదు. ఇది చూడండి, భక్తులు వచ్చేసి ఇదే దేవస్థానము, ఇంత చరిత్ర కలిగినటువంటి దేవస్థానము ఇంత నీట్గా ఉందంటే చూడండి. వాళ్ళు మేము ఒకసారి రావాలా లేదా అంటున్నారు. మా ఇంటి దైవమైనటువంటి చెన్నకేశవ స్వామి దేవస్థానం అంటే కర్ణాటక నుంచి వచ్చారు భక్తులు. ఒక స్త్రీమూర్తి వచ్చింది, మేము స్నానం చేస్తున్నాము, మాకు స్నానపు గదులు లేవు, మేము బట్టలు ఎక్కడ మార్చుకోవాలి, ఇంత.